అందరికీ నమస్కారం. మొన్న రీసెంట్గా కలకత్తాలో జరిగిన జూనియర్ డాక్టర్ రేప్ గురించి చర్చించాలని చెప్పి ఈరోజు మేము మాట్లాడుతున్నాం. దాని గురించి నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, అవేంటో తెలుసుకుందామని చెప్పి అభియాన్ ఇన్వైట్ చేశాను. అభియాన్ దాని గురించి స్టడీ చేశారు ఆ కేసు గురించి. సో ఇంకెందుకు, అభియాన్ అడిగి తెలుసుకుందాం. అభియాన్, కొన్ని సందేహాలు ఉన్నాయి నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో ఫస్ట్ది ఏంటంటే ఆ అమ్మాయికి రేప్ జరిగింది, ఇది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలిసిన విషయం. కానీ ఫస్ట్ ఫస్ట్ బయటకు వచ్చిన విషయం ఏంటంటే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందని వచ్చి వచ్చింది బయటికి. అలా చెప్పాలని ఎందుకు అనుకుంటున్నారో, దాచాలని ఎందుకు అనుకున్నారో నాకైతే అర్థం కాల. ఫస్ట్
సరైన క్వశ్చనే మొదటి క్వశ్చన్ అడిగావు శివ. నువ్వు అడిగిన క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. ఉదాహరణకి ఒక విషయం చెప్తాను విను. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏదైతే స్టెప్ బై స్టెప్ మార్పులు వచ్చాయో ఈ కేసులో కూడా అలాగే మార్పులు వస్తాయి. ఎందుకో తెలుసా? ఖచ్చితంగా ఈ సంఘటన వెనక ఏదో పెద్ద హస్తాలే ఉన్నాయి, లేకుండా మట్టుకి ఉండదు. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరో ఉన్నారు, అదైతే వాస్తవం.
అది ప్రొటెక్ట్ చేయడానికే ముందు సొసైటీగా క్రియేట్ చేసి అంటారు, అంతే కదా.
ఎస్, అయి ఉండొచ్చు కంపల్సరీ.
ఓ అవేనా నా సెకండ్ క్వశ్చన్. ఇప్పుడు ఎవరైతే ఈ ముద్దే ఉన్నాడో సంజయ్ రాయ్, ఇప్పటివరకు ఏ కేసులో లేని ధైర్యం ఈ ముద్దాయికి ఎందుకు వచ్చింది? అంత ధైర్యంగా నన్ను చంపేసుకోండి, ఉరేసేసుకోండి అని ఎలా చెప్పగలుగుతున్నాడు?
నీ రెండో ప్రశ్న కూడా చాలా అద్భుతమైన ప్రశ్న వేసావా. ఎవరైతే ఈ సోకాలుడు సంజీవ్ రాయ్, ఇతను గతంలో మూడు పెళ్లిళ్ళు చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. అలాగే ఎంతోమంది మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి ఈ వ్యక్తికి పోలీస్ వాలంటరీగా నియమించారు. చూడు ఎంత అద్భుతం. పైగా సంఘటన జరిగిన సమయంలో ఆ ఆసుపత్రిలో తనకి అక్కడ ఏం పని, అది మనం ఒక్కసారి ఆలోచిస్తే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతాయి.
ఓకే, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆ కాలేజీ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో సందీప్ ఘోష్, తను కామెంట్ చేశాడు, ఆ అమ్మాయికి డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంకా హాస్పిటల్ ఎందుకు ఉంది అని అడిగాడు తప్ప అసలు ఇది రేపు ఎందుకు జరిగింది అని వచ్చి ప్రెస్ మీట్స్ పెట్టలేదు. ఆయన రిజైన్ చేశాడు, ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు, వేరే చోటుకి ఎందుకు బదిలీ చేస్తారు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాకు ఇది అసలు అర్థం కాలేదు. అసలు
ఏమీ లేదు, తీగ లాగితే డొంకంతా కదులుతుందన్న సామెత ఉంది కదా, అది ఇదే. ఇతను పట్టుకుంటే మొత్తం బయటపడుతుంది. అందుకే
సైడ్ చేస్తున్నా అంటారు, అసలు ఇంటర్గేషన్ కూడా చేయలేదు ఆయన్ని.
అదే చెప్తున్నాను కదా, సింపుల్. తీగ లాగితే డొంకంతా బయటపడుతుంది. అదే
అండ్ ఇంకోటి వచ్చి ఆ ఆమె బాడీలో స్పెర్మ్ దొరికింది కదా, ఆ స్పెర్మ్ అసలు మనిషికి ఒక హ్యూమన్కి ఎంత వస్తుంది?
సుమారు టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది సగటు మనిషికి.
Ten to fifteen grams. ఓకే,
కానీ one fifty one grams sperm దొరికిందంటే ఎంతమంది చేసి ఉండొచ్చు.
గ్యాంగ్ రేప్ ఇది ఖచ్చితంగా
కానీ చూసావా, ఈ సంఘటనే ఒకే ఒక్కటి చేశాడని
చిత్రీకరిస్తున్నారు.
చిత్రీకరిస్తున్నారు. ఎంత గొప్ప సంఘటన ఇది.
ఆ డాక్టర్ గోస్వామి చెప్పకపోతే తెలిసేది కూడా కాదు.
నిజంగా నిజంగా ఆయన ఎవరైతే ఉన్నారో ఆ వైద్యులు నిజంగా చాలా గొప్ప విషయాన్ని ప్రజల్లో పెట్టాడు ఆయన నిజంగా.
అండ్ ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే అసలు ఎవరు ఈ మమతా బెనర్జీ, ఈవిడ ఎవరిని అడుగుతుంది న్యాయం చేయమని? ఈ ఒక్క క్వశ్చన్కి కొంచెం క్లారిటీగా చెప్పండి నాకు.
శివ, నువ్వు నువ్వు అడిగిన క్వశ్చన్ నాకే కాదు, యావత్ భారతదేశానికి మొత్తానికి వచ్చిన డౌట్ అది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర హోమ్ మినిస్టర్, ఆ రాష్ట్ర హెల్త్ మినిస్టర్ అయినటువంటి మమతా బెనర్జీ గారు న్యాయం కావాలి, జస్టిస్ అనే గొంతు తెరిచి అరిచి న్యాయం కావాలని పో పోరాటం చేస్తున్నారు. ఎవరిని అడుగుతున్నారు ఆవిడ? అది నాకు కూడా డౌట్గానే ఉంది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆవిడే, ఆ రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఆవిడే, ఆ రాష్ట్ర హెల్త్ మినిస్టర్ కూడా ఆవిడే. అయినా న్యాయం కావాలి అని అడిగితే సామాన్యమైన సామాన్య మానవులైన మనం ఇంకెవరిని న్యాయం అడగాలి? అదే నా డౌట్. ఈ సంఘటనలో మెయిన్ డౌట్ అదే నాకు. ఆ డౌట్నే నువ్వు అడిగావు.
నీకు
అంటే ఇక్కడున్న నూట నలభై ఎనిమిది కోట్ల మంది ప్రజలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకు కూడా ఇదే డౌట్ రావచ్చు కదా.
కావచ్చు.
ఈ సంఘటన చూస్తే నాకు విషయం అదే ఒక సామెత గుర్తొస్తుంది. ఆ సామెత చిన్నప్పుడు మా అమ్మమ్మ, మన తాతయ్య, మా నాన్నమ్మలు అని చెప్పిన సామెతే. అదేంటో చెప్తాను. రాముడు వారు కొలంలో స్నానానికి వెళ్తూ తన విల్లుని గట్టు మీద పెట్టి స్నానానికి వెళ్ళారు. ఆ విల్లు ఆయన చూసుకోకుండా కప్ప మీద పెట్టారు. ఆ విల్లు కప్ప గుచ్చుకొని కప్ప బోరు నడుస్తుంది. రాముడు వారు స్నానం చేసి గట్టు మీదకి వచ్చి, కప్ప కప్ప ఎందుకు ఏడుస్తున్నావు, అయ్యో నీకు దెబ్బ తగిలినప్పుడు రామా అని పిలిస్తే నేను వచ్చేవాడిని కదా అని రాములు వారు అన్నారట. దానికి ఆ కప్ప, రామా నాకు ఏ చిన్న బాధ కలిగినా రామా అని పిలుస్తాను, నువ్వు వచ్చేవాడివి, కానీ ఇక నీ వల్లే నాకు బాధ కలిగింది, కానీ నేను ఎవరిని పిల్లను అందంట కప్ప. ఈ సంఘటన కూడా అలాగే నాకు అనిపిస్తుంది.
సరే, రాష్ట్ర ప్రజలు ఏమైనా అన్యాయం జరిగితే ముఖ్యమంత్రిని అడగాలి. యాక్చువల్ ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మనకి హైదరాబాద్లో జరిగినప్పుడు
కేసీఆర్
కేసు కేటీఆర్ కేసీఆర్ని అడిగారు అందరూ కూడా దిశ కేసులో, అంతే కదా.
యా
కేసీఆర్ని అడిగారు, ఆయన పటాపట్టు ఎన్కౌంటర్ చేయించారు, అయిపోయింది అక్కడికి.
ఎస్
మరి ఇప్పుడు రా ఇప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రినే ఎవరిని అడుగుతుంది నాకు అర్థం కావట్లేదు. ఇదే క్వశ్చన్
అదే కదా ప్రశ్నలో ఒక సందేహానికి గురి చేస్తున్న గురి చేస్తున్న విషయం ఇదే.
అని. ఫైనల్గా అసలు ఈ వ్యవస్థ మారాలంటే మనకి ఎవరు కావాలి?
Siva, ఈ వ్యవస్థ మారాలంటే మనకు కావాల్సింది ఒక జర్నలిస్టో, ఒక ఫెమినిస్టో, ఒక ఫ్యూడలిస్టో, ఒక టెర్రరిస్టో కాదు కావాల్సింది మనకి హ్యూమనిస్ట్. కానీ ఎక్కడ స్వార్థం, కపట, మాయ, లంచగొండితనం అనే దారాల చోటన సాలిగూడి జీవితాన్ని సాగిస్తున్నాం. ఓ మానవతావాదులు, రండి, కలిసి రండి, కదలి రండి, ఐకమత్యమే మహాబలమని నిరూపించండి. ఈ అనాథ భారతాన్ని ఆదర్శ భారతంగా మార్చండి. జై హింద్.